శివం కరోతి శంకరః అంటే శుభాలను కలిగించేవాడు శంకరుడు, శివుడు. తనను ఆరాధించి నమ్మిన వారికి శివుడు ఆలోచించకుండానే వరాలిస్తాడు. శివుణ్ణి పూజించిన వారికి లేనిదంటూ ఏమీ ఉండదు. ప్రపంచంలో శివుడి అంతటి ఉత్కృష్టమైన మహాదేవుడు మరొకడు ఉండడంటే ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. అలాంటి గురుస్వరూపమైన శివుడు keesaragutta లో స్వయంభువుగా వెలిశాడు. దీనికి కారకుడు శ్రీరామచంద్రమూర్తి. స్వయంగా శ్రీరాముడే ప్రతిష్ఠించిన మహాశివలింగం ఇది. శ్రీరాముడు కోరిక మేరకు శివుడే స్వయంభువుగా వెలిసిన మహిమాన్విత క్షేత్రం keesaragutta. ఇక keesaragutta పేరు ఎలా వచ్చింది, కీసరగుట్టకున్న ప్రత్యేకత ఏంటి అనేది ఈ కథనంలో చూద్దాం. keesaragutta ముందుగా కేసరగిరి అని పిలిచేవారు. హైదరాబాద్కి చేరువలో ఉన్న శైవక్షేత్రాలలో ఈ keesaragutta ఎంతో ప్రముఖమైనది. ఒకప్పుడు ఈ ప్రాంతం దండకారణ్యంలో ఉండడంతో కేసరాలు అంటే సింహాలు గుంపులు గుంపులుగా తిరిగేవి. అందుకే దీనిని కేసరగిరి అని అనేవారు. గుట్టంతా శివలింగాలమే కావడంతో ప్రతిలింగము స్వచ్ఛమైన భక్తికి ప్రతిరూపం కావడంతో దీన్ని కీసరగుట్టగా పిలవటం మొదలుపెట్టారు. కీసరగుట్టలో ఉండేది శ్రీ రామలింగేశ్వర స్వామి. ఇక్కడ శివుడు పశ్చిమాభిముఖంగా ఉండటం అనేది విశేషం. ఇక్కడ స్వామికి చేసిన అభిషేకాల నీరు ఎక్కడికి వెళుతుందో ఇప్పటికీ ఎవరికీ అంతుచిక్కని రహస్యంగా ఉండటం విశేషం. ఇక పురాణాల్లోకి వెళ్తే ఆధ్యాత్మిక నిలయంగా, సాంస్కృతిక కేంద్రంగా పేరు పొందిన keesaragutta క్షేత్రం ఎంతో విశిష్టమైనది. మహాశివరాత్రి వేళ కార్తీక మాసంలో ఈ శివాలయాలకు భక్తులు తండోపతండాలుగా విచ్చేసి మహాశివుణ్ణి దర్శించుకొని పూజిస్తారు. ఇక్కడ శివలింగం ముందు అంటే ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. మహాశివరాత్రి వేళ, కార్తీక మాసంలోనూ కార్తీక పౌర్ణమి వేళ ఇక్కడ దీపాలు వెలిగించి భక్తులు ఎంతో ఆనందపడిపోతారు. ఇక ఈ భవానీ శివదుర్గ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మాఘ బహుళ త్రయోదశి నుంచి శుద్ధ విధియ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కనుల పండుగగా జరిగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవాలకు తెలంగాణ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షల్లో తరలి వస్తారు. ఇక ప్రతి సోమవారం, ఆదివారం కూడా భక్తులు విశేషంగా తరలి వస్తారు. హైదరాబాద్కు బాగా సమీపంలో ఉండడంతో ఈ ఆలయానికి ప్రతి ఆదివారం భక్తులు భారీగా తరలి వస్తుంటారు. ఇక ఆలయ చరిత్రలోకి వెళితే శ్రీ రామలింగేశ్వర స్వామిగా ఉద్భవించిన అపురూప శైవక్షేత్రంపై అనేక పురాణ గాథలు ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీ రామచంద్రమూర్తి, సీతాదేవి హనుమంతుడితో రావణ సంహారం తర్వాత వన విహారానికి వచ్చినప్పుడు ప్రకృతి రమణీయతకు పులకించిపోయి ఇక్కడే ఉండిపోయారన్నది స్థల పురాణం. రావణుని హతమార్చినందుకు బ్రహ్మహత్యా పాతక నివారణ కోసం ఇక్కడ ఓ శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించాలని నిర్ణయిస్తాడు. కాశీకి వెళ్ళి ఓ జ్యోతిర్లింగాన్ని తీసుకురావాల్సిందిగా హనుమంతుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు హనుమంతుడు నూట ఒక్క శివలింగాలను తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. అయితే పండితులు నిర్ణయించిన శుభగడియలు ముగిసిపోతాయనే శ్రీరామచంద్రుడు భావించి సాక్షాత్ శివుణ్ణి ప్రార్థించి లింగరూపధారి అయిన ఆయన విగ్రహాన్ని మహర్షులు నిర్ణయించిన సుముహూర్తానికి ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత హనుమంతుడు తెచ్చిన శివలింగాలు కూడా ఆ చుట్టుపక్కల శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీరాముడు రావణుని వధించిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న సమయంలో సీతమ్మ వారు ప్రశాంతత కోసం తపస్సు ఆచరించిన స్థలమే ఈ సీతమ్మ గుహ. ప్రస్తుతం ఈ గుహ మహిషాసుర మర్దని ఆలయంగా మారింది. ఇలా ఎన్నో విశిష్టతలున్న ఈ ఆలయం వెలుపల భారీ హనుమాన్ విగ్రహం కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయానికి హనుమాన్ క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. హనుమాన్ ఇక్కడ వచ్చేవారికి రక్షిస్తాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించిన ఈ శివాలయాన్ని కాపాడేందుకు హనుమంతుడే ఇక్కడ రక్షకుడుగా ఉన్నాడు. ఇక్కడికి విచ్చేసిన భక్తులు రామలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడంతో పాటు హనుమంతుణ్ణి కూడా దర్శించుకుంటారు. చుట్టుపక్కల ఉండే వందలాది శివలింగాలను కూడా పూజించి తరిస్తారు. ఎటు చూసినా శివలింగాలే, ఎటు చూసినా శివమయమే, అంతా శివమయంగా కనిపించే అపురూప క్షేత్రమే keesaragutta. ఈ క్షేత్రాన్ని విశేషించి అందరూ పునీతులు కండి. keesaragutta కు వెళ్ళే మార్గాలు హైదరాబాద్ నుంచి చాలా సుస్పష్టంగా ఉన్నాయి. హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్న ఈ శివాలయానికి వెళ్ళటానికి ఎన్నో మార్గాలున్నా సికింద్రాబాద్ నుంచి ఈసీఎల్కి వెళ్తే ఈసీఎల్ నుంచి తరచూ బస్సులు మనకి దొరుకుతూనే ఉంటాయి. అలాగే నేషనల్ హైవే నుంచి కూడా వెళ్ళటానికి మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉండే ఈ శివాలయాన్ని దర్శించుకోవడం అన్నిటికంటే సులభమైన మార్గం. అయితే సాక్షాత్తు శ్రీరాముడే ప్రతిష్ఠించిన ఈ అద్భుతమైన ఈ శివలింగాన్ని చూడండి. ఆ శివయ్య అనుగ్రహం చూడాలంటే ఎంతో భక్తి శ్రద్ధలు కావాలి. ఆ స్వామిని మనసారా స్మరించి అద్భుతమైన అనుభవాన్ని పొందవచ్చు. చూడండి, చూసి ఆ శివలింగాన్ని చూసి తరించండి. ఎంతో అద్భుతమైన ఈ లింగం మహిమాన్వితమైనది.
keesaragutta ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా ఆహ్లాదాత్మక కేంద్రంగా కూడా విరాజిల్లుతుంది. చుట్టుపక్కల అంతా అటవీ ప్రాంతం కావడంతో చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఓ పిక్నిక్ స్పాట్లా ఉంటుంది. అందరూ వెళ్ళి ఆహ్లాదంగా గడపవచ్చు. ఒకవైపు శివుడి అనుగ్రహంతో పాటు ప్రకృతి రమణీయతను కూడా ఆస్వాదించవచ్చు. ఇంత గొప్ప క్షేత్రాన్ని మీరు మిస్ కావద్దు. అక్కడ స్వామిని మనసారా స్మరిస్తే ఎలాంటి కోరికలనైనా నెరవేరుతాయి. సాక్షాత్తు రాముడు ప్రతిష్టాపించిన ఈ శివలింగం ఎంతో విశిష్టమైనది. ఈ శివలింగాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరడమే కాదు, ఎలాంటి భయాలు దరిచేరవు. ఎందుకంటే ఇక్కడ క్షేత్రపాలకుడు హనుమంతుడు కావడం విశేషం. శివుడు, రాముడు, హనుమంతుడు ముగ్గురు అనుగ్రహం పొందే అపురూప క్షేత్రమే ఈ keesaragutta క్షేత్రం. తప్పనిసరిగా దర్శించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.